ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న అవిసె గింజల కారం పొడి ఇంట్లోనే చక్కగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఒక కప్పు అవిసె గింజలను దోరగా వేయించాను సన్నని మంట మీద. ఆయిల్ ఏం వేయవసరం లేదు, పొడిగానే మనం అన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక కప్పు అవిసె గింజలు, అలాగే ఒక అరకప్పు నువ్వులు, కారానికి సరిపడినన్ని ఎండుమిర్చి కూడా వేయించుకున్నాను. 3 స్పూన్లు ధనియాలు వేయించుకోవాలి. తర్వాత 2 స్పూన్లు పచ్చిశనగపప్పు కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్లు మినపప్పు కూడా వేసి అవి రెండు కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ అంతా మెంతులు కూడా వేసి వేయించి దాంతోపాటే 2 రెమ్మల చింతపండు కూడా వేసి వేయించుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా చల్లారాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో దానికి సరిపడినంత ఉప్పు వేసి మిక్సీ చేసుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. చక్కగా కారపొడి అయితే రెడీ అయిపోయింది. టిఫిన్స్లో ఇడ్లీ, దోశ, ఇంకా ఫ్రై కర్రీస్లో కూడా మనం వాడుకోవచ్చు. వేడి వేడి అన్నంలో నెయ్యితో కూడా తినచ్చు.